హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్, నేను మీ Naveen, NKS Carsz Hanmakonda. ఈరోజు మన ముందుకు వచ్చేసింది బెలినో కార్ అండి. Maruti Suzuki Baleno కార్, అత్యధికంగా రీసేల్ వాల్యూ ఉన్న కార్, ప్రీమియం కార్ అండి. చాలామంది ఇష్టపడే కార్ అండి ఇది. మనకు బెలినో కార్ వచ్చేసి 2021 మోడలు. దీంట్లో వచ్చే వర్షన్ వచ్చేసి ZETA వర్షన్ అండి. Almost all top end vehicle, 1-2 feature తప్ప మిగతా అన్ని ఫీచర్స్ ఉంటాయండి. ఈ బండి చాలా బాగుంటుంది. పెట్రోల్ కారు, అత్యధికంగా మైలేజ్ ఇస్తుంది. 2021 మోడల్ అండి. ఈరోజు మనం వచ్చేసి దీని కంప్లీట్ వీడియో మొత్తం అన్ని ఫీచర్స్ ఒకసారి చూపిస్తా చూడండి. ఈరోజు కారు గురించి మీకు మొత్తము చూపెడతా, ఒకసారి చూడండి. ఇది మనకు టాప్ ఎండ్ వెహికల్లా డే ప్రొడక్షన్ లైట్ వస్తుంది, డిఆర్ఎస్ లైట్ ఉంది దీనికి. ఒకసారి చూడండి. మనకు ఫాగ్ ల్యాంప్ ఫీచర్ కూడా ఇచ్చిండని షోరూమ్ నుంచి టాప్ ఎండ్ వెహికల్. కారుకు రైట్ సైడ్ చూడండి, Company alloy wheels, dual tone alloy wheels అండి ఇవి. ఇక్కడ కీ సెన్సార్ ఇచ్చిండు. డ్రైవర్ డోర్ రైట్ సైడ్ 4 పవర్ విండోస్ ఉన్నాయండి. సెంటర్ లాకింగ్ ఉంది. పవర్ అడ్జస్ట్ మిర్రర్స్ ఆప్షన్ కూడా ఇక్కడనే ఉందండి. డైరెక్ట్ మనకు టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి పుష్ బటన్ ఉంటుందండి. ఎయిర్ బ్యాగ్ ఫీచర్ కూడా ఉందండి. ఆడియో కంట్రోల్ కూడా ఇక్కడనే ఉందండి. రీడింగ్ ఒకసారి చూడండి, 70,000 తిరిగింది. All working condition. Company touch screen అండి. AC auto climate control. Owner కూడా ఎయిర్ బ్యాగ్ ఫీచర్ ఇచ్చారండి. మనకు సీట్ చూడండి, చాలా బాగున్నాయి లెదర్ సీట్లు. ఆర్మ్రెస్ట్ కూడా ఉందండి. ఒకసారి రూఫ్ చూడండి. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా సీట్లు చూపెడతా. చాలా స్పేసెస్ ఉంటుందండి. అత్యధికంగా మైలేజ్ కూడా ఇస్తుంది ఇది. బెలినో కార్ బ్యాక్ సైడ్ చూడండి. ఇది మారుతి సుజుకిలో nexa Baleno car అండి. Second top end ZETA. మనకు లెఫ్ట్ సైడ్ చూడండి, కంప్లీట్ కారు వచ్చేసి లెఫ్ట్ సైడ్.
సార్, కార్కి సంబంధించిన రూఫ్ చూడండి, చాలా నీట్గా ఉంది. లెఫ్ట్ సైడ్ నుంచి చూడండి ఒకసారి. ఇంటీరియర్ వచ్చేసి మనకు ఓనర్కు ఎయిర్ బ్యాగ్ ఫీచర్ కూడా ఉందండి. లెఫ్ట్ సైడ్ ఒకసారి లెఫ్ట్ సైడ్ చూడండి కార్ కంప్లీట్గా. Maruti Suzuki Baleno car 2021 మోడల్ అండి ఇది. Petrol car, ZETA version, topend version అండి ఇది. మనకు అత్యధికంగా మైలేజ్ ఇస్తుంది. 2021 Baleno car top end vehicle అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 6,80,000 చెప్తున్నామని, నెగోషియేషన్ ఉంటుంది. తప్పకుండా మీకు నచ్చిన రేట్లో మేము తప్పకుండా ఓనర్ తోటి మాట్లాడి ఇప్పిస్తామండి. ఈ కార్కు వచ్చేసి లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు తెలంగాణ వాళ్ళు అయితే తప్పకుండా మీకు లోన్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. మాకు దగ్గర చాలా బ్యాంకులు ఉన్నాయండి. బ్యాంకులు కానీ ప్రైవేట్ సెక్టర్ కానీ మీ సిబిల్ దేనికి సూట్ అయితే దానికి తప్పకుండా లోన్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఈ కార్ వచ్చేసి మనకు NKS Carszలో ఉందండి. ఈ NKS Carsz మనకు Hanmakonda Warangal మెయిన్ సిటీలో ఉంటుందండి. వరంగల్ రైల్వే స్టేషన్కు 3 కిలోమీటర్లు, హన్మకొండ బస్ స్టాండ్కు 2 కిలోమీటర్ల దూరంలో, మనకు జూ పార్కు ఆపోజిట్ Hunter Roadలో ఉంటుందండి. Near by Raj Hotel దగ్గర ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి కార్ చెక్ చేసుకోండి. మీకు మంచి రేట్కి ఇప్పిస్తాం. ఓనర్ తోటి మాట్లాడి తక్కువ ధరకి ఇప్పిస్తామండి. ఇది మనకు తొందరగా అమ్ముడు పోయే కార్ అండి. ఎక్కువ రీసేల్ వాల్యూ ఉన్న కార్ అండి. తొందరగా విజిట్ చేయండి. మీరు వీడియో చూసేలోపు త్వరగా అమ్ముడు పోతుందండి. అంత రీసేల్ వాల్యూ లేటెస్ట్ కార్ అండి. మనకి NKS Carsలో ఇది అవైలబుల్ ఉందండి. ఒకసారి విజిట్ చేయండి. మన ఛానల్ కూడా కొత్తగా పెట్టినామండి. మనకి ఎక్కువ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలేజ్ గ్రూప్లో కూడా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు ఫోన్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు మేము తప్పకుండా ఫోన్ చేస్తే మీకు అన్ని లొకేషన్ పెడతాము, అడ్రస్ చెప్తాము. ఒకసారి విజిట్ చేయండి. ఈ మీ విలేజ్ గ్రూపులలో కూడా ఎక్కువ షేర్ చేయండి. తప్పకుండా దీన్ని షేర్ చేయండి, ముందుకు పంపండి. ఛానల్ కొద్దిగా మాకు సహాయం చేయండి. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం. ఓకే రైట్, శుభదినం.